Welcome to Mega nine T V. నేను దేవ. ప్రస్తుతం మనం brs భవన్లో ఉన్నాము. కొంతసేపటి క్రితమే brs వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు అయితే సమావేశం నిర్వహించారు. అనంతరం పార్టీ పార్టీ కార్యక్రమాల గురించి కూడా మనతో పాటు మాట్లాడటానికి gellusrinivasyadav గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్.
మెగా నైన్ టీవీ ప్రేక్షకులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఇవాళ ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇవాళ పూలే సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా ఉత్సవాలు నిర్వహించాలని చెప్పి ప్రకటించిన రేవంత్ రెడ్డి గారు అదే బీసీ గురుకులాల్లో చదువుతున్న అమ్మాయిల పట్ల మాత్రం ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నది. గతంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు బీసీ గురుకులాల్లో చేరటానికి అమ్మాయిలందరూ చాలా ఉత్సాహంగా చూపించే పరిస్థితి ఉండే. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అందులో అసౌకర్యాలు ఉండడం వల్ల, విషమైన ఆహారం పెట్టడం వల్ల చాలామంది విద్యార్థులు ఫుడ్ పాయిజన్తో చనిపోతున్నారు. కాబట్టి ఈ బీసీల పట్ల వివక్ష చూపుతున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇప్పటికైనా కనీసం శాఖల మీద రివ్యూ చేసి బీసీ గురుకులాలను పటిష్టం చేసి రేపు రాబోయే అకాడమిక్ ఇయర్ లోపల బీసీ గురుకులాల్లో అడ్మిషన్ పెరిగే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
కెమెరామెన్ నీరజ్తో దేవా, మెగా నైన్ టీవీ, హైదరాబాద్.